కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి పట్టణానికి నడిబొడ్డు లాంటి రైతు బజార్ వద్ద రాత్రిపూట వెలుతురు లేక ఇబ్బంది పడుతున్నామని రైతు బజార్ కూలీలు ప్రచారంలో కావ్య కృష్ణారెడ్డి దృష్టికి తీసుకువచ్చారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయకమునిపే రైతు బజార్ వద్ద విద్యుత్ దీపపు కాంతులు వెలుగులు వెదజల్లడంతో కార్మికులు హర్షం వ్యక్తం చేశారు.
ఓకే, ఈరోజు కావాలి రైతు బజార్.
గౌరవనీయులైన కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. మేము ఈ మధ్య అంతా లైటింగ్ లేకుండా ఇబ్బందులు అంధకారంలో ఉన్నాం. కావ్య కృష్ణారెడ్డి వచ్చిన వారం రోజుల్లోనే మాకు మంచిగా పరిపాలన అందిస్తాడని ఒక నమ్మకంతో సేనన్న ఆధ్వర్యంలో లైటింగ్ లేదని చెప్పగానే లైటింగ్ అన్ని రెడీ చేయించారు. ఇట్లాంటి మంచి పనులు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ మధ్య లైట్లు లేకుండా మాకు ఇలాసల కాడ ఇబ్బంది పడుతున్నాము. ఎడ లైటింగ్ వేసినా కూడా అది ఫెయిల్ అయిపోయింది. చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డి కలవంగానే ఎమర్జెన్సీగా మార్కెట్ కాడ వెళ్తురు ఉండాలా, ఆ పక్క ఈ పక్క వెళ్తురు ఉండాలని గట్టి నిర్ణయం తీసుకొని ఈరోజు లైట్ బిగించడం అయింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాసలకు కూడా ఏ ఇబ్బంది లేకుండా మేము లైనింగ్గా దింపుకోగలిగాము అని అనుకుంటున్నాం.
గత చాలా రోజుల నుంచి కూడా ఈ రైతు బజారు ఒక పక్క, ఇటు పక్క కూరగాయల వ్యాపారస్తులు, ఈ పక్క డిఎస్పీ ఆఫీసు, అటు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ అంధకారంలో మగ్గుతున్న అంశం. ఎన్నిసార్లు కూడా గత ప్రభుత్వ దృష్టికి మా కార్మిక సోదరులు కానీ, ఇక్కడ ఉన్న రైతు వ్యాపారస్తులు కానీ, లేదంటే వర్తకులు కానీ ఎవరు దృష్టికి తీసుకెళ్ళినా కూడా చెవిటోడి దానిలో శంఖ ఊదినట్టుంది. వీరందరూ కూడా కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం, అధికారం వచ్చిన వారంలోనే నేను వారం రోజుల టైంలోనే ఏర్పాటు చేస్తానన్న మాట ప్రకారం వారానికి ఇంకొక రెండు రోజుల ముందు, ఐదు రోజుల ముందే ఈరోజు బ్రహ్మాండంగా వ్యాపారస్తులకు కానీ వినియోగదారులకు కానీ మా కార్మిక సోదరులకు అందరికీ ఉపయోగపడే అంశంగా లైటింగ్తో పాటు మామూలు లైటింగ్ కాకుండా సెంట్రల్ లైటింగ్ వేయించడం అందరూ కూడా ఈరోజు ఆనందంగా కావలి ప్రజలు ఉన్నారు. ప్రత్యేకంగా ఈరోజు రైతు బజారు కార్మిక సోదరుల తరపున కృష్ణారెడ్డి గారికి, కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.